జరగాలి అని అనుకోరు. కాకపోతే కొన్ని తలరాతలు అంతే జరుగుతాయి, ఎవ్వరం ఏం చేయలేం కదా.
Hello hi, this is Navaneetha. Welcome back to my channel Natural Navaneetha 25. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. సో తమ్ముళ్ళు చూసారు కదా, సెప్టెంబర్ 4th వచ్చేసి మా ఎంగేజ్మెంట్ జరిగిన రోజు అన్నమాట. ఎంగేజ్మెంట్ డేని కూడా ఎవరైనా సెలబ్రేట్ అంటే ఇలా చెప్తారా అక్క అని అనుకోకండి. యాక్చువల్గా ఎంగేజ్మెంట్ అనేది ప్రతి ఒక్క అమ్మాయి లైఫ్లో పెళ్లి కన్నా ముందు, అంటే హస్బెండ్ వైఫ్కి పెళ్లి కన్నా ముందు జరిగే ఒక బిగ్ అచీవ్మెంట్ లాగా కదా. అందులోనూ లవ్ కమ్ అరేంజ్ చేసుకునే మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి ఇంకొక మంచి మెమరబుల్గా ఉండాలి అని అనుకుంటారు. కానీ నా లైఫ్లో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. అలాగే ఈ చిన్న ఆల్బమ్ మా ఎంగేజ్మెంట్కి ఉన్నది ఒక ఈ చిన్న ఆల్బమే అన్నమాట. ఈ ఆల్బమ్ గురించి అసలు ఎందుకు అంత గ్రాండ్గా చేసుకోలేము, అసలు ఏం జరిగింది, ఇవన్నీ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So let's get started the video. ఇంకా మా మమ్మీ ఒప్పుకుంది, మా లవ్ మ్యాటర్ మా మమ్మీకి తెలిసింది. ఇంకా మామయ్య వాళ్ళకి చెప్పాలన్నమాట. సో చెప్దాంలే అని అనుకునే టైంకి ఒక పెద్ద షాకింగ్ ఏంటి అంటే మా డాడీ చనిపోయాడు. నా ఎంగేజ్మెంట్ వచ్చేసి సెప్టెంబర్ 4th 2018లో జరిగింది. సో మా ఫాదర్ మే మంత్లో చనిపోయాడు అన్నమాట. మా డాడీ చనిపోగానే ఆడపిల్లకి తొందరగా పెళ్లి చేస్తే తండ్రి చనిపోతే మంచిది అంటారా ఇంట్లో కదా. సో అందుకని చెప్పేసి ఇంకా తొందరగా ఇంట్లో మేము ఒప్పించుకోవడము, అంత లవ్ స్టోరీ అంత ఎప్పుడైనా చెప్తాను అంటే నాకు వచ్చే కామెంట్స్ని బట్టి. సో అలా ఇంట్లో ఒప్పించుకున్నాము. ఫైనల్గా ఎంగేజ్మెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది. కాకపోతే మాకు ఫైనాన్షియల్గా ఫుల్ టైట్ అప్పుడు సిచ్యువేషను. Because of ఎందుకంటే మా డాడీ చనిపోవడము, కొంచెం అప్పు ఉంటే తీర్చుకోవడము, అవి అన్నీ. అప్పటికే నేను జాబ్ చేస్తున్నాను, మా మమ్మీ కూడా చేస్తుంది. మా మమ్మీకి అప్పుడే ఫస్ట్ ఇంకా హెల్త్ అప్సెట్లు అనేవి తనకి ఆల్రెడీ తను కొంచెం హార్ట్ పేషెంట్ అనమాట. తనకి ఇంకా హెల్త్ అప్సెట్లు అవ్వడం అలా అవుతూనే ఉన్నాయి. సో అన్నీ అంటే కొంచెం మాకు చాలా చాలా ఫైనాన్షియల్గా ప్రాబ్లం వచ్చింది. అప్పటికే మా హస్బెండ్ అమౌంట్ కొంచెం చూసుకుంటారు కాబట్టి అంతలా ఏం అనిపించలేదులే, ఓకే ఎంగేజ్మెంటే కదా సింపుల్గా చేసుకుందాము అని చెప్పేసి అని అయితే అనుకున్నాము. అందుకే ఈ ఆల్బమ్ ఇంత సింపుల్గా ఉంటుంది. సో మా పెళ్ళి ఎంత గ్రాండ్గా అయిందో మా ఎంగేజ్మెంట్ ఇంటి దగ్గర అన్నీ అంటే ఫుడ్ అంతా గ్రాండ్గా అనిపించింది. కానీ చాలామంది ఎలా అంటే పెళ్ళి ఎంత రేంజ్లో చేసుకుంటారో దానికి ఒక 80% అలా ఎంగేజ్మెంట్ చేసుకుంటారు కదా, మాది ఒక 50%లో అయింది. దాని వీడియో అలా ఏం తీయించలేదు, కానీ జస్ట్ ఫొటోసే తీయించుకున్నాము. మంచిగా మా సైడ్ రిలేటివ్స్ అందరు రావడం, మంచిగా కొయ్యడం అన్నీ సూపర్గా జరిగాయి అనమాట. మందు చిందు విందు అన్నీ కేక్ అనే. కాకపోతే నాకు ఈ ఫోటో ఈ ఆల్బమ్ దగ్గర బాగా డిసప్పాయింట్, బాగా ఎంగేజ్మెంట్ ఆల్బమ్ చూస్తే కొంచెం బాధగా అనిపిస్తుంది. మా డాడీ ఉండుంటే బాగుండేది, అలాగే ఇంకొంచెం ఆల్బమ్ ఇంకా కొంచెం గ్రాండ్గా చేసుకుంటే బాగుండేది అని అనిపిస్తుంది అనమాట. అప్పటికి మా హస్బెండ్ కొంచెం ఫీల్ అయ్యాము ఇద్దరం, అంటే ఇంతలా అందరిని ఒప్పించుకొని పెళ్లి చేసుకుంటున్నాము, సో ఇంకొంచెం గ్రాండ్గా ఆల్బమ్ ఇట్లా అంతా ఉంటే బాగుండేది కదా అని అనిపిస్తుంది కదా. సో ఆ ఫీలింగ్ వచ్చింది. సరే ఇంకా ఆల్బమ్ చూపిస్తాను, చూసేయండి. ఇదే అన్నమాట, చాలా చిన్నది, చూసి నవ్వుకోకండి ప్లీజ్.
కానీ ఇది మాకు చాలా స్పెషలే. అప్పుడు నేను ఎంత సన్నగా ఉండేదాన్నంటే, నేను 10th వరకి చాలా చెబ్బి, చాలా అంటే చాలా చెబ్బిగా ఉండేదాన్ని. చెప్తే నమ్మరు, నేను ఒక అప్పట్లో 10th class వరకి నా వెయిట్ వచ్చేసి 10th కాదు ఇంటర్ సెకండ్ ఇయర్ వరకి, అంటే ఆల్మోస్ట్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ complete అయ్యేంత వరకి 55 to 60 kgs ఉన్నా నేను. ఆటోమేటిక్గా కామన్ అంటే నేను నర్సింగ్ చేసేటప్పుడు హాస్టల్ ఫుడ్ పడక, వర్క్, స్టడీ అవన్నీ బ్యాలెన్స్ చేయలేక 40కి పడిపోయాను. మళ్ళీ పెళ్ళయ్యాకే మా బాబు కడుపులో పడ్డాకే మళ్ళీ వెయిట్ గెయిన్ అయ్యాను అన్నమాట. సో అలా ఉండే నా జర్నీ. సరే, ఫస్ట్ ఆల్బమ్ అయితే చూపిస్తా, చూసేయండి. ఇది వచ్చేసి తాంబూలంది ఉంటుంది కదా, తాంబూలం పెడతారు కదా, అది అన్నమాట. ఒక్క నిమిషం, మీకు క్లియర్గా కనిపిస్తుందా? సో ఇవి అన్నీ మా అత్తగారు తెచ్చినాయి. ఇది మా చిన్న తాంబూలం, ఇది మాది అన్నమాట. ఇది అమ్మ వాళ్ళది, అత్తగారిది. ఇవి వచ్చేసి మా engagement రింగ్స్. ఇదిగోండి నేను మీకు కనిపిస్తున్నానా ఫ్రెండ్స్? ఇదిగోండి నేనే. ఇది చాలా చిన్నగా ఉన్నా కదా, అంటే అలానే నాకేం చిన్న ఏజ్లో అని కాదు, నాకు కరెక్ట్ ఏజ్కి మ్యారేజ్.
ఫోటో నాదే చూపిస్తాను. నేనే అన్నమాట. నేను మా పిన్ని కూతురు, తోడు పెళ్లి కూతురు అంటారు కదా, తినొచ్చేసి మా ఆయన వాళ్ళ అమ్మమ్మ. తర్వాత మా హస్బెండ్, మా ఆయన, మా తమ్ముడు అన్నమాట. అంటే మా ఆయన వాళ్ళ బామ్మర్ది. సో మా మావయ్య. ఎలాంటి సిచ్యువేషన్ అంటే అప్పుడు, అంటే కొంచెం అప్పుడే కదా మా డాడీ చనిపోయింది, ఈ టైంలో ఎంగేజ్మెంట్, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాము. ఇదిగోండి మా ఆయన, నేను. మళ్ళీ ఇంకా అప్పుడు జరిగిన ఒక ఇన్సిడెంట్ ఏంటి అని అంటే, అప్పుడు నేను యాక్చువల్గా జాబ్ చేస్తున్నాను. నేను మా ఇంటికి దగ్గరలో ఉన్న హెల్త్ కేర్ సెంటర్లో అయితే జాబ్ చేస్తున్నాను అన్నమాట. ఇంకా అప్పుడు ఎక్కువగా నాకు పింపుల్స్ అవుతూ ఉండేవి. నాకు హాస్పిటల్ మెడిసిన్ అలా పడకపోయేదన్నమాట. అస్తమానం పింపుల్స్ అయ్యేది, విలేజ్కి వస్తే తగ్గిపోయేది, మళ్ళీ అక్కడికి వెళ్తే అయ్యాయి అన్నమాట. అలాంటి సిచ్యువేషనే ఫేస్ చేసేదాన్ని హాస్పిటల్లో. కానీ మాకు ఒక బెస్ట్ మూమెంట్ అంటే, లవ్ మ్యారేజ్ అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో ఎలా ఉంటుంది అని అంటే, అందరికీ సక్సెస్ అవ్వదు. సక్సెస్ అయినా కూడా పెద్దవాళ్ళు ఒప్పుకోవడం ఇంకా కష్టం కదా. కానీ అప్పుడు మా హస్బెండ్ ఎలా అంటే, నేనే యంగ్ అంటే మా హస్బెండ్ నాకన్నా యంగ్, అంటే 7 years back అంటే అలానే ఉంటాం కదా. ఇప్పటికీ కూడా మా ఆయన అస్సలు మారలేడు, అలానే ఉన్నాడు. నేను కొంచెం చెబ్బిగా అయ్యారు కానీ మా ఆయన అస్సలే అవ్వలేదు. చూడండి కదా, ఇది కంకణం కట్టిస్తున్నారు అప్పుడు.
ఇంకా పూజ, గణపతి పూజ చేయిస్తారు కదా! అప్పుడండి. ఇంకా తినొచ్చేసి మా పిన్ని, మా హస్బెండ్ వాళ్ళ అత్త, అత్తమ్మ. అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ ఉంటాయి కదా! సో ఇతను వచ్చేసి మా ఊరి అయ్యగారు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే అన్నమాట. మా చింతాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర డెకరేషన్ చేసి అక్కడ చేశారు ఎంగేజ్మెంట్. ఇదంతా పూజ చేపిస్తున్నప్పుడు. ఇదొకటి అన్ఎక్స్పెక్టెడ్గా తీసిన పిక్, కానీ బాగా నచ్చింది. ఇవన్నీ అవే అండి పిక్స్. అప్పుడు నిజం చెప్పాలంటే నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. నా ఎంగేజ్మెంట్ పెళ్ళికి అందరూ చాలా హ్యాపీగా చేసుకుంటారు. అంటే కోరుకున్న అతన్ని చేసుకోవడం ఒక సంతోషం అయితే, మా డాడీ చనిపోవడం, మా మమ్మీ అలా హెల్త్ అప్సెట్లో ఉండడం అనేది ఒక అమ్మాయికి అదొక తీరని కోరిక కదా ఆ టైంలో. అందుకని చెప్పేసి చాలా బాధపడ్డాను. సో ఇది ఫుల్ చూసారు కదా, ఇదన్నమాట ఫుల్. ఇంకా వీళ్ళు వచ్చేసి 10th class వాళ్ళు, మా లాలు ఈ అన్న వాళ్ళిద్దరు. సో వచ్చారన్నమాట చెప్పగానే, పక్క విలేజే. తిను నాకు అత్త అవుతుంది, మా ఇంటి దగ్గర చనిపోయింది పాపం. తర్వాత మూరయ్య గారు, మా ఫోటో. అప్పటికి నా హెయిర్ కొంచెం లాంగే ఉండే అండి ఆ టైంలో, మరీ షార్ట్ అని కాదు కానీ ఓకే. ఇంకా ఎంగేజ్మెంట్ బట్టలు వచ్చేసి మేము సికింద్రాబాద్లో తీసుకున్నాము. అప్పటికి మా హస్బెండ్ హైదరాబాద్లోనే ఉంటున్నాడు. ఇంకా ఇద్దరం కలిసి, నేను జాబ్ చేసేదాన్ని కదా, ఇద్దరం కలిసి వీకెండ్లో వెళ్ళి తీసుకొని వచ్చామన్నమాట. అంటే ఎంగేజ్మెంట్కి ఒక 1 మంత్ ఉన్నది అన్నప్పుడే షాపింగ్ స్టార్ట్ చేశాను. ఎందుకో ఈరోజు మా ఎంగేజ్మెంట్ డే కదా, మీతో షేర్ చేసుకోవాలనిపించింది, సో అందుకే అన్నమాట. ర్యాండమ్గా తీసినవి, అన్ఎక్స్పెక్టెడ్ తీసిన పిక్సే కొన్ని బాగుంటాయి కదా. నా ఫేస్ అయితే మరీ దారుణం అండి, ఫుల్ పింపుల్స్ అసలు. ఎంత కవర్ చేసినా కూడా నా పెళ్ళికి నా ఎంగేజ్మెంట్ అలానే ఇంకా ఆ టైంలో. ఇంకా తర్వాత కేక్ కట్ చేయించారు 10th class వాళ్ళు బాయ్స్ అన్నమాట. సో గర్ల్స్ నంబర్స్ అయితే అప్పటికి ఎవ్వరి నంబర్స్ కూడా నా దగ్గర లేదు. ఇప్పుడు అందరం టచ్లో ఉన్నాం కానీ అప్పుడు అస్సలు లేదు. సో మా క్లాస్ వాళ్ళు బాయ్స్ అన్న వాళ్ళందరూ వచ్చారు నా ఎంగేజ్మెంట్కి చాలామంది.
దీనికి కారణం మా లాలు అన్నమాట. సో వీడు అంటే మా ఊరతను. సో తీసుకొచ్చాడు అందరినీ. ఇంకా కేక్ కటింగ్ చేయించిన తర్వాత దింపిన పిక్స్ ఇవి. సో మా అత్త, మావయ్య, ఈమె వాళ్ళ అమ్మమ్మ, మా ఆయన వాళ్ళ అమ్మమ్మ, ఇంటి పక్కన ఆంటీ వాళ్ళు, మా చిన్న తాతయ్య వాళ్ళు అందరూ, అంటే ఇంకా మా రిలేటివ్స్, వాళ్ళ రిలేటివ్స్ అందరూ ఉన్నారన్నమాట. కాకపోతే ఎంగేజ్మెంట్ అనేది నాకు కొంచెం డిసప్పాయింట్ మూమెంటు, అనుకున్నంత గ్రాండ్గా అవ్వలేదని చెప్పేసి చిన్న డిసప్పాయింట్ అన్నమాట. సో అందుకే అంత హ్యాపీ మూమెంట్ కాదు, వాళ్ళ అత్తలు, హోల్ ఫ్యామిలీ ఇది. సో చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మనము మామూలుగా లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా ఒకటి మ్యారేజ్ అనేది ఒక బెస్ట్ మూమెంట్ కదా అందరికీ. కానీ అది మనం అనుకున్నట్టు జరగకపోతే లైఫ్ టైం బాధపడుతూనే ఉంటాం కదా. సో అలాంటి బ్యాడ్ సిచ్యువేషన్ అన్నమాట. అలా అని మేము హ్యాపీగా లేదని కాదు, మేము హ్యాపీగా ఉన్నాము. కానీ మేము అనుకున్నట్టు జరుపుకునే టైం అది మాకు కాదు అనిపించింది. అంటే ఇంకో 1 ఇయర్ అయ్యాక మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకున్నాము. కాకపోతే అక్కడ వచ్చిన సిచ్యువేషన్ ఏంటంటే మా ఫాదర్ చనిపోవడం, నాకు ఇంట్లో మ్యాచెస్ వెతకడం, మా హస్బెండ్కి కూడా ఎందుకు తొందరగా పెళ్లి చేసేసుకొని మనకంటూ ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఇవన్నీ ఎందుకు అని అనుకున్నాము. మా అమ్మమ్మ, మా మమ్మీ, మా మావయ్యలు, మా పెద్ద నాన్న అవుతాడు, మా మావయ్య, మా అత్త మావయ్య ఇలా అన్నమాట. సో అందుకే ఎప్పుడు బాధపడుతూ ఉంటాము. మా పిన్ని, బాబాయ్, మా పెద్దమ్మ, పెద్దనాన్న, మా పిన్ని, అత్త, మా మావయ్య వాళ్ళు, వీళ్ళందరూ అమ్మమ్మలు ఇంటి దగ్గర, తాతయ్య, మావయ్య, కజిన్స్, వాళ్ళ బ్రదర్స్ అన్నమాట, మా ఆయన వాళ్ళ బ్రదర్స్. మీరు చాలా వీడియోస్లో చూసుంటారు. నా మ్యారేజ్ది కూడా నేను ఆల్బమ్ పెట్టాను, గృహప్రవేశం మోస్ట్లీ ఆల్బమ్స్ పెడుతూ ఉంటాను. వీళ్ళు మా హస్బెండ్ వాళ్ళ అత్త మామ వాళ్ళ పిల్లలు, వీళ్ళంతే అత్తయ్య మావయ్య బామ్మర్దులు, మా ఆయన వాళ్ళ అమ్మమ్మ తాతయ్య, వీళ్ళు చిన్నమ్మ చిన్న నాన్న, మొత్తం ఇలా అన్నమాట. సో ఇది అండి ఆల్బమ్. కాకపోతే మేము అనుకున్నంత గ్రాండ్గా చేసుకోలేము అప్పుడు అనేది ఒక చిన్న బాధ అంతే, అంతకు మించి ఏం లేదు. చూసారు కదండి, నా ఎంగేజ్మెంట్ కొంచెం బాధగా అనిపిస్తుంది మాకు ఆ మూమెంట్. కాకపోతే ఎంగేజ్మెంట్ అలా జరిగినందుకనేమో పెళ్ళి అంత గ్రాండ్గా జరిగింది అనుకుంటాము. పెళ్ళి అయితే మేము అనుకున్నట్టుగా బాగానే జరిగింది. అంటే అప్పుడు కూడా కొంచెం నేను నా ఎంగేజ్మెంటు, నా పెళ్ళి ఏడుస్తూనే ఉన్నాను అన్నమాట. చెప్పాను కదండి, మా డాడీకి అలా చనిపోవడం, మా మమ్మీకి హెల్త్ అప్సెట్ అవ్వడం, నేను ఒక్క కూతుర్ని సింగిల్గా ఉన్నదాన్ని, అలాంటి సిచ్యువేషన్స్ అనేవి కొంచెం బాధగా ఉంటుంది కదా. ఏదైతే ఏంటి, తర్వాత మ్యారేజ్ హ్యాపీగా జరగడం, మ్యారేజ్ లైఫ్ అనేది అనుకున్న దానికన్నా ఇంకా బెటర్
అంటే నాకు నన్ను అర్థం చేసుకునే నా హస్బెండ్ నా లైఫ్‌లో ఉండడం, లవ్ చేసుకున్నాక కూడా అందరిని ఒప్పించుకొని పెళ్లి చేసుకోవడం, ఇవన్నీ లైఫ్‌లో మర్చిపోలేని అచీవ్‌మెంట్సే కదా! సో, అంతే అన్నమాట. మన లైఫ్‌లో ఏదైనా ఫస్ట్ నాకు ఎంగేజ్‌మెంట్ అలా డల్‌గా జరిగింది. కానీ దానికి మించి మ్యారేజ్ జరిగింది. దానికి ఇంకా మించి నా మ్యారేజ్ లైఫ్ అనేది హ్యాపీగా గడిచిపోతుంది. సో, ఒకటి మన లైఫ్‌లో ఒకటి బ్యాడ్ అవుతుంది అంటే దానికన్నా గుడ్ ముందు ముందు వచ్చే ఛాన్సెస్ అయితే డెఫినెట్‌గా ఉంటాయి. అది నమ్ముతానన్నమాట. సో, ఫైనల్ ఎందుకో మీకు ఈరోజు నా engagement story అంటే విత్ ఆల్బమ్‌తో చూయించి మీకు షేర్ చేసుకోవాలి అని అనిపించింది. సో, అందుకని ఎక్స్‌ప్లెయిన్ చేశానన్నమాట. మా వీడియోస్‌ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేరు. అలాగే లైక్ కూడా ఇవ్వండి. 1 లైక్ ఇంకా ఒక 10 మెంబర్స్‌కి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి సో లైక్ ఇచ్చేసి మీ ఒపీనియన్ కామెంట్ చేసి కుదిరితే షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేయండి. Thank you. Bye.